TV95 NEWS కి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శనివారం సాయంత్రం ఎమ్మెల్యే సతీమణి ఇంటూరి సౌజన్య ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలందరూ ఏర్పాటు చేసిన కేకును ఆమె చేతుల మీదుగా కట్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి పురుషుడు విజయం వెనుక ఒక మహిళ ఉంటుందని అన్నారు. మహిళలు ఇలాగే ప్రతి రంగాల్లో ముందుకు వెళ్లాలని పేర్కొన్నారు. మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగు ప్రొఫెషనల్ వింగ్ అధ్యక్షురాలు పువ్వాడి మౌనిక మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళల పట్ల ఎప్పుడూ పెద్దపీఠం వేస్తూనే ఉంటాడని, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయడం, నూతనంగా మహిళలు ఎక్కడ ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళని కాపాడేలా శక్తి యాప్ని ప్రారంభించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నారు. అనంతరం కందుకూరు పట్టణ తెలుగు మహిళా ఆర్గనైజేషన్ సెక్రటరీ కంసాని మయూరి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మహిళలందరికీ దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఆనాడు ఝాన్సీ లక్ష్మీబాయి, సావిత్రిబాయి పూలే వంటి మహిళలు రాష్ట్రం కోసం పోరాటం చేసి ఎంతో కృషి చేశారని, కాబట్టి ఈ రోజు మహిళా దినోత్సవం జరుపుకుంటామని ఆమె తెలియజేశారు.
ఇక్కడ అందరినీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు అందుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. Thank you.
చూడండి.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనకి ఫస్ట్ నుంచి చెప్పుకోవాలనుకుంటే తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి తెలియజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు కల్పించడమే కాకుండా తన కుటుంబం నుంచి తను ఎంతో అవలంబించి తన భర్తతో సమానంగా ఆస్తిని పంచిపెట్టిన వ్యక్తి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దానిని పుణికిపుచ్చుకున్నటువంటి మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు మహిళల ప్రగతియే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు ఉంటుందని గ్రహించి డ్వాక్రా సంఘాలను తీసుకురావడం అయితేనేమి, డ్వాక్రా సంఘాలను తీసుకువచ్చి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వ్యాపారాలు చేయాలన్న ఉద్దేశంతో 4 లక్షల పైచిలుకు డ్వాక్రా గ్రూప్ని క్రియేట్ చేసి 65 లక్షల మంది మహిళల్ని దాంట్లో భాగస్వాములు చేయడమే కాకుండా డ్వాక్రా సంఘాలకు వాళ్ళకు రుణాలు ఇప్పించి వాళ్ళు తిరిగి రుణాలు తీర్చలేని పరిస్థితుల్లో కూడా డ్వాక్రా రుణమాఫీ అనే పథకం కూడా ఇప్పించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే మన ప్రస్తుత ముఖ్యమంత్రి మహిళలకు ఎప్పుడూ పెద్దపీట వేస్తూనే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, గర్భిణీ స్త్రీలు పోషకాహారాలు తినాలి అన్న ఒక ఉద్దేశంతో పోషకాహారాలు అందించి డెలివరీ అయిన తర్వాత శిశువులకు అవసరమైన వస్తువులను ఎన్టీఆర్ బేబీ కిట్ అనే ఒక పథకం ద్వారా ఇచ్చి, మళ్ళీ తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి చేరాలి అని తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అనే ఒక పథకం ద్వారా వెహికల్స్ని ప్రవేశపెట్టి వాళ్ళ ఇళ్లను చేర్చేంత వరకు కూడా ప్రతి దాని విషయంలో కూడా ఆయన ఎంతో టేక్ కేర్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు, ఎవరైతే స్కూల్కి దూరంగా ఉండి స్కూల్కి వెళ్ళలేకపోతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా సైకిల్స్ని ఇచ్చి, యుక్త వయసులో ఉన్న బాలికలకు శారీరకంగా మానసికంగా వచ్చే ఇబ్బందులు కూడా అవగాహన కల్పించినటువంటి వ్యక్తి మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చెప్పుకోవాలంటే మనం గమనించినట్లయితే దీపం పథకం ద్వారా 93 లక్షల మంది మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ప్రవేశపెట్టిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు మహిళల యొక్క సేఫ్టీ కోసం శక్తి అనే ఒక యాప్ను కూడా ఈరోజు మార్కాపురంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ శక్తి యాప్ ఏంటంటే ఎక్కడైనా మహిళలు ఇబ్బందుల్లో ఉన్నా, ఈవెన్ ఇంటర్నెట్ లేని పరిస్థితుల్లో కూడా ఈ శక్తి యాప్ పనిచేసే విధంగా డెవలప్ చేయడం జరిగింది. బీసీ సంక్షేమ కార్పొరేషన్ నిధిలో ఎన్నో వేల కోట్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. అలానే కుట్టు మిషన్లు కూడా 1.5 లక్షల కుట్టు మిషన్స్ మహిళలకి అందేలా మన బాబు గారు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే బాబు గారు ఎప్పుడు కూడా మహిళలకి మంచిగా తోడ్పాటు ఇస్తూనే ఉన్నారు. సో మహిళలందరూ కూడా మనం బాబు గారు వెన్నంటే ఉండాలి. ఆయన మనకి ఎప్పుడూ పెద్దపీట వేస్తూనే ఉంటారు. Thank you.
నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ, అదేవిధంగా రాష్ట్రంలో, దేశంలో ఉన్న మహిళలందరికీ, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మహిళల దినోత్సవం అనేది కూడా ఒక కారణం ఉంది. ఎందు గురించి అంటే ఆనాడు మరి సావిత్రిబాయి పూలే కానీ, మదర్ తెరిసా కానీ, లక్ష్మీబాయి కానీ, ఇట్లాగా పలు రకమైనటువంటి మహిళలు మన దేశం కోసం, మన రాష్ట్రం కోసము అనేక మంది పోరాటాలు చేసి ఈరోజు మహిళలు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు అంటే ఆనాడు మహిళలు చేసిన కృషి ఎంతో ఉంది. అదేవిధంగా ఈనాడు చూసుకుంటే మరి మరి నారా భువనేశ్వరి గారు కానీ, బ్రాహ్మణి గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, అలాగే నిర్మలా సీతారామన్ గారు కానీ ఒక కేంద్ర స్థాయి నుంచి ప్రపంచ దేశాల వరకు ఒక మహిళలకు పాత్ర ఎంతైనా ఉన్నదని మరొకసారి గుర్తు చేసుకుంటున్నాను. ఈరోజు ఒక పురుషుడు విజయం అనక ఒక స్త్రీ ఖచ్చితంగా ఉంటుంది అంటే ఆ స్త్రీ యొక్క ఎంతో ప్రోత్సాహం అనేది ఉంది. అదేవిధంగా మహిళల్లో ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క నైపుణ్యం, ఒక్కొక్క రంగంలో ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబాన్ని కట్టడానికైనా, ఒక ఉద్యోగాలు చేయడానికైనా, ప్రతి ఒక్క విషయంలో కూడా మహిళలు ఎంతో పురుషుల కంటే ఎక్కువగా ఉండి వాళ్ళ కుటుంబాలే కానీ మొత్తం ప్రతి ఒక్క విషయాలలో కూడా వాళ్ళు ఎంతో ఉన్నతమైన స్థానాలకు వచ్చారు. కాబట్టి మరొకసారి మహిళల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.